Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. ప్రస్తుతం టీడీపీ సోషల్ మీడియాలో ఒక అంశాన్ని విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అదేంటంటే సినిమాకు సంబంధించింది. ఇటీవల కాలంలో మెగాస్టార్ చిరంజీవి గారి తనయుడు రామ్ చరణ్ గారు నటించిన గేమ్ చేంజర్ సినిమా విడుదలైంది. అయితే ఆ సినిమా అనుకున్నంతగా హిట్ కాలేదు, కలెక్షన్లు కూడా రాబట్టలేకపోయింది. అదే సంక్రాంతికి వచ్చిన బాలకృష్ణ గారు నటించిన డాకు మహారాజు సినిమా హిట్ టాక్ తెచ్చుకుంది. సినిమా చాలా బాగుందని ప్రేక్షకులు ఆ సినిమాకి ఎక్కువగా వెళ్తున్నారు, ఆ సినిమాను చూడడానికి ఇష్టపడుతున్నారు. అయితే ఇక్కడ వైసీపీ సోషల్ మీడియా ఒక ఫోటో పెట్టి దాని కింద ఒక మ్యాటర్ పెట్టింది. అదేంటంటే రామ్ చరణ్ గారి ఫోటో మార్పింగ్ చేసి మళ్ళీ కింద బాలకృష్ణ గారి ఫోటో పెట్టి, ఆ ఫోటో కూడా ఈ వీడియోలో పెడతా. పోయి మీ బాబుని పిలుచుకురాపో అంటాడు. అది సింహ సినిమాలో డైలాగ్ అనుకుంటా, బాలకృష్ణ గారు నటించిన సింహ సినిమాలో డైలాగు. ఆ డైలాగు పోయి మీ బాబుని పిలుచుకురాపో అంటాడు. ఆ ఫోటో పెట్టి వైసీపీ సోషల్ మీడియా ప్రచారం చేస్తుంది. రామ్ చరణ్ గారి ఫ్యాన్స్, బాలకృష్ణ గారి ఫ్యాన్స్ మధ్య వార్ జరిగే అవకాశం ఉంటుందని టీడీపీ సోషల్ మీడియా గుర్తించింది. వెంటనే ఆ మ్యా ఆ ఫోటో కింద మ్యాటర్ పెట్టి ఇది వైసీపీ సోషల్ మీడియా అభిమానుల మధ్య ఘర్షణ సృష్టించడానికి ఇలా చేస్తుంది, ఫ్యాన్స్ ఎవరు దీన్ని నమ్మొద్దు అంటూ తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ప్రచారం చేస్తుంది. ఇప్పుడు ఎందుకు ఇదంతా ఎక్కువగా ప్రచారం జరుగుతుందంటే, గతంలో పుష్ప టూ సినిమా విడుదలైంది. అది అనుకోని విధంగా విజయం సాధించింది. దాదాపు పదిహేడు వందలు పద్దెనిమిది వందలు కోట్ల దాకా కలెక్షన్లు రాబట్టింది. ఇప్పుడు భారతదేశ సినిమాలలో పుష్ప టూ సినిమా నెంబర్ టూగా నిలిచింది. ఆ సినిమాను ఫ్లాప్ చేయాలని, ఆ సినిమాకు అభిమానులను వెళ్ళనీయకుండా చేయాలని మెగా ఫ్యాన్స్ చాలా కష్టపడ్డారు. అయితే వారు అనుకున్నట్టు ఏం జరగలేదు. పుష్ప టూ సినిమాను ప్రజలు ఆదరించారు, అందరూ వెళ్ళి చూశారు. దీంతో అది ఎక్కువ కలెక్షన్లు రాబట్టింది. అయితే గేమ్ చేంజర్ సినిమా శంకర్ తీస్తున్నాడు కాబట్టి ఆయన సినిమాలు చాలా బాగుంటాయి. అందుకు పుష్ప టూ సినిమా కలెక్షన్లు గేమ్ చేంజర్ కొట్టేస్తుంది, రికార్డులు తిరగరాస్తుంది, పుష్ప టూను దాటివేస్తుంది అని అభిమానులు ఎక్కువగా ఆశ పెట్టుకున్నారు. అయితే ఆ సినిమా అనుకునేంతగా హిట్ కాలేకపోయింది. దీంతో ఇప్పుడు అభిమానులు చాలా బాధపడుతున్నారు. చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, రామ్ చరణ్ గారి అభిమానులు సినిమా హిట్ కాకపోవడంతో చాలా బాధను వ్యక్తం చేస్తున్నారు. అభిమానులు కోరుకున్నది ఏంటంటే పుష్ప టూ సినిమా కలెక్షన్లు గేమ్ చేంజర్ సినిమా దాటేస్తుంది, అప్పుడు అల్లు అర్జున్ గారి పేరు పక్కకు వెళ్తుంది, రామ్ చరణ్ గారి పేరు ముందుకు వస్తుంది అని అభిమానులు ఆశ పెట్టుకున్నారు. ఆశ నిరాశ అయింది. సినిమా అనుకున్నట్టు లేకపోవడంతో ఇప్పుడు వారు ఏం చేయాలో అర్థం కాలే వాళ్ళకు. ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియాలో ఆ మార్పింగ్ ఫోటోలు పెట్టి, బాలకృష్ణ ఫోటో పెట్టి అలా వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఫ్యాన్స్ వీటిని నమ్మద్దు, ఇది ఒకసారి తెలుసుకోండి, ఇది ఒక రాజకీయ కుట్ర, ఫ్యాన్స్ను ఇబ్బంది పెట్టడానికి, వారి మధ్య ఘర్షణలు పెట్టడానికి ఇలా చేస్తున్నారని టీడీపీ సోషల్ మీడియా ప్రచారం చేస్తుంది. మొత్తానికైతే పుష్ప టూ సినిమా భారీగా హిట్ అయింది. అనుకున్న దానికంటే ఎక్కువ కలెక్షన్లు సాధించింది. పుష్ప సినిమా కంటే పుష్ప టూ సినిమా ఇంకా ఎక్కువ కలెక్షన్లు రాబట్టడంతో మెగా అభిమానులకు అది మింగుడు పడడం లేదు. దీంతో ఎక్కువగా ఆందోళన చెందే విధంగా అభిమానులు ఉన్నారు. ఏదేమైనా సోషల్ మీడియానే నమ్మి సినిమా హిట్టుగా లేదని, లేదా మా హీరోను ఎగతాళి చేస్తున్నారని, తిడుతున్నారని ఇలా అభిమానులు గొడవ పడితే నష్టపోయేది మీరే. హీరోలు మాత్రం బాగుంటారు. అభిమానాన్ని పెట్టుకోండి, మరీ మితిమీరిపోతే కష్టాలు తప్పవు అనేది కూడా గుర్తించండి. అభిమానులు అభిమానంగా సినిమాను చూడండి. ఒక్కోసారి సినిమా హిట్ అవుతూ ఉంటుంది, ఒక్కోసారి అనుకున్నంతగా సినిమా హిట్ కాలేకపోవచ్చు. అంత మాత్రాన వేరే సినిమాలు బాగా కలెక్షన్లు రాబట్టాయి, మా హీరో సినిమా ఆ కలెక్షన్లు రాబట్టలేకపోయిందని నిరాశ చెందకండి. ఈ సినిమా కాకపోతే ఇంకో సినిమా హిట్ అవుతుంది. అప్పుడు పుష్ప టూ కలెక్షన్లు కూడా రామ్ చరణ్ గారి సినిమా దాటిపోవచ్చు. ఇంకా ఉండాలి కదా ఆయనకు వయసు, ఇంకా చాలా సినిమాలు తీస్తారు. తర్వాత అంతకంటే ఎక్కువ కలెక్షన్లు రాబట్టచ్చేమో, చెప్పలేం కదా. అభిమానులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.